బహుమతి రాని ప్రతి జతకు కూడా డివైఎఫ్ఐ యువజన సంఘము, రైతు సంఘం వారు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వారు కన్సోలేషన్ బహుమతిగా ప్రతి జతకు కూడా బహుమతి రాని ప్రతి జతకు 2000 రూపాయలు కన్సోలేషన్ బహుమతిగా ప్రకటించడం జరిగింది. అంతేకాదు 13 జతల్లో ఏ జత అయినా మొదటి రౌండ్ తక్కువ సమయంలో ఏ జత అయితే పూర్తి చేస్తుందో ఆ జత యజమానికి భీమయ్య సార్ గారి జ్ఞాపకార్థం 2000 రూపాయలు కన్సోలేషన్ బహుమతిగా ప్రకటించడం జరిగింది. అదే విధంగా వాటర్ సప్లై అందిస్తున్నటువంటి గౌరవ పెద్దలు కురువ ఉల్చాల చిన్న సవారి గారు, ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు నల్లబోతుల మద్దిరెడ్డి మాజీ సర్పంచ్ గారు భీషన్న గారు, అదేవిధంగా స్టేజ్ దాత కేశవ్ గౌరవ సప్లయర్ మైక్ సెటప్ బ్రహ్మయ్య స్వామి గారు, అదేవిధంగా గ్రామ పెద్దల ఆశీస్సులతో కనీవిని ఎరుగని రీతిలో మొట్టమొదటి సంవత్సరంలో యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని ప్రవేశపెడితే ఇంకా 2 చోట్ల కూడా పందాలు నిర్వహిస్తున్నారు. మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా మన ఈ యొక్క ఉల్చాల గ్రామంలోనే 13 జతలు పాల్గొనడం విశేషం. అన్నా సుధాకర్ అన్న, ముక్తాపురం సుధాకర్ గారు రావాలి మీరు. డ్రాలో 5వ జతగా శ్రీ శ్రీ కాశీరెడ్డి నాయన ఆశీస్సులతో సిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. గౌరవ పెద్దలు, ఈ యొక్క ఉల్చాల గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు, టీడీపీ యువ నాయకులు సుధీర్ గారు ఎక్కడున్నా కోర్టు సాధారణంగా ఆహ్వానిస్తున్నారు సార్. జత యజమాని సన్మానించాలి. సుధీర్ గారు గౌరవ పెద్దలు. అదేవిధంగా అన్ని ఉన్న బండ లేకపోతే మనం ఈ యొక్క బండ నిర్వహించలేము. అలాంటి బండ కల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు పూజారి తిరుపతి గారి యొక్క బండను కూడా మనకు అందించారు. వారికి వారి కుటుంబానికి కూడా ఈ యొక్క మా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది మీరు కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సన్మానించాలి సార్.
వెంకటగిరి.
ఈ యొక్క 6 పళ్ళ సైజు విభాగానికి పండ్ల దాత మన గ్రామానికి ఇచ్చినటువంటి గౌరవం, అంటే ఈ విధంగా కాదు, మనం ఈ రోజు నడుపుకోవడానికి ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు పూజారి తిరుపాల్ గారు, కల్లూరు వాస్తవ్యులు.
సుధీర్ గారు జత సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు జిల్లా నాయకులు మల్లేష్ గారు కూడా ఎక్కడ ఉన్న సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రామరన్న గారు, ఇంకా రైతు సోదరులందరూ కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. జత యజమానికి ఆ యొక్క టీడీపీ యువకుడు ఉత్సాహవంతుడు ఆ యొక్క జత యజమానికి సన్మానించారు. ఆ యొక్క సుధీర్ గారిని మా రామరన్న గారు కూడా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కమిటీ సభ్యులు రామరన్న గారు, శారదన్న గారి కుమారుడు రాముడు గారు సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే, thank you. ఒకసారి గట్టిగా చెప్పండి. అదేవిధంగా మాజీ సర్పంచులు టీచర్ గారు. Okay, thank you sir. అన్న అంతా సైడ్ కాదు మరి. డ్రాలో నాలుగవ జతగా శ్రీ గణేష్ సాహెబ్ గారి ఆశీస్సులతో భద్రా విజయభాస్కర్ అండ్ బ్రదర్స్, యనగండ్ల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో నల్లా నాగేశ్వర రెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత. ఈ జత కుడి పక్కనున్న గిత్తనేమో ఎనగండ్ల గ్రామానికి సంబంధించినటువంటి గిత్త, ఎడమ పక్కన ఉన్న గిత్తనేమో కాకనూరు బండాత్మకూరు గ్రామానికి సంబంధించినటువంటి గిత్త.
ఆడ ముందర ఉంది కదా, గిఫ్ట్ ఇచ్చేది తీయాలి కదా లైవ్లో గిఫ్ట్ ఇచ్చేది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని వీరభద్ర భాస్కర్ గారి ఎడ్ల జత 43 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో ఐదవ జత వారు జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. డ్రాలో ఐదవ జత వారు. కుడి పక్క ఉన్నటువంటి గిత్తనేమో ఎనగండ్ల గ్రామానికి సంబంధించినటువంటి గిత్త, ఎడమ పక్క ఉన్నటువంటి గిత్తనేమో కాకనూరు నర్లా నాగేశ్వరరెడ్డి గారి గిత్త. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి మరి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని నర్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత 2 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ డ్రాలో ఐదవ జతగా సిసిసి కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆరవ జతగా సిద్ధంగా ఉండాలి. ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నర్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్ల సీతారాములు ఆచార్య గారి ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. అన్నా చేత చేతనా రైట్ సైడ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నర్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి మిత్రమా.
రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. అటువంటి రైతును కాపాడుకుందాం. ఇలాంటి వృషభ రాజ్యంలో పోషిస్తున్నటువంటి ఆ యొక్క రైతు సోదరులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. భద్రా విజయభాస్కర్ అండ్ బ్రదర్స్ కంబైన్ జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి జత ఐదవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగు. రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, దయచేసి గమనించాలి. డేగ కన్నులా చూస్తున్నారు మా కమిటీ సభ్యులు. అంతా యూతే, డివైఎఫ్ఐ యువజన సంఘం యూతే, అంతా యూత్ పిల్లలే. వెళ్ళాలి పరమేశ్వర, లైన్ మీదకి వెళ్ళాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. Bhadra Vijaya Bhaskar and brothers combine జత 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. డ్రాలో ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. మీరు సిద్ధపరచుకొని.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని నల్లా నాగేశ్వరరెడ్డి కంబైన్ జత 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు నల్లా నాగేశ్వరరెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము మరియు డివైఎఫ్ఐ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో కనివిని ఎరుగని రీతిలో ఈనాడు మొట్టమొదటి సంవత్సరంగా యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని ప్రవేశపెడితే మొత్తం 13 జతలుగా పాల్గొన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. నల్లా నాగేశ్వరరెడ్డి గారు తోలాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని నల్లా నాగేశ్వరరెడ్డి గారి కంబైన్ జత 10 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 55 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు మూడవ స్థానానికి. వచ్చే రౌండ్ 10వ రౌండ్, సమయం 4 నిమిషములు మాత్రమే.
అన్నా నాగేశ్వర రెడ్డి అన్న రెండు జతలు కొట్టద్దు. రావాలి, ఐదవ జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. జిఏ నంద్యాల జిల్లా వారు రావాలి. శభాష్ భైరవా. మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
హలో చెప్పేది నాకు ఏమి
సుధాకర్ అన్న కర్రతో కొట్టద్దు, రెండు చేతలు కొట్టకూడదు, కర్ర పడవకూడదు, దయచేసి చెప్తున్నాం.
ఫోన్ లైవ్ పెట్టినా ఊగా అంటుకొని ఫోన్ చేసినా అది కట్ అవుతుంది ఫోను.
బార్డర్ లైన్ కూడా గమనించాలి.
13 కాల్ వచ్చినాయి.
వెళ్ళే రౌండ్ 11వ round. Border line,
ఏం అర్థం కాదు. స్టార్ట్ అయ్యి సంఘం చెప్పిన ఊగా ఫోన్ చేసినావు, కట్ అవుతుంది ఫోను. చెప్తానులే లైవ్ నడుస్తుంది, కొంచెం చెప్తాను.
border line, border line. Committee వారు గమనించాలి, వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి మీరు అట్లే.
నేనే చేస్తా ఫోన్, నువ్వు చెయ్యద్దు, కట్ అవుతుంది ఫోన్ మరి.
బార్డర్ లైన్, బార్డర్ లైన్ తగిలితే కరెంటు తీగ తగిలితే సుధాకరను. సమయం 2 నిమిషములు మాత్రమే. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని నర్లా నాగేశ్వర రెడ్డి గారి కంబైన్ జత 13 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, తిరగాలి. 75 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఉంది మరి మిత్రమా, సద్వినియోగం చేసుకోవాలి. మీకు సమయము 1 నిమిషం మాత్రమే. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. 75 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే లాగిన 4 జతలలో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 40 సెకండ్లు మాత్రమే.
అన్నా ఓయ్ మీరు ఇటు
అన్న కర్ర.
చేతిలో కొడుతున్నాడు, నీకేం తెలుసు?
30 సెకండ్లు మాత్రమే.
కాదు, ఆ మంచి ఏ టైం పడుతుంది చెయ్యి బాగలేదు.
20 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు మాత్రమే. 5 సెకండ్లు మాత్రమే. డ్రాలో నాలుగవ జతగా శ్రీ బడే సాహెబ్ గారి ఆశీస్సులతో భద్ర విజయభాస్కర్ అండ్ బ్రదర్స్, యనగండ్ల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో నర్ల నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వారి కంబైన్ జత వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. అన్న బండ పాయింట్లో చూడాలి, పాయింట్ సెంటర్లో పెట్టాలి మీరు పాయింట్లో.